ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. Smoking and consumption of alcohol causes cancer.
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు పిల్లలు అండ్ గ్రామ ప్రజలకి. సభకు నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళ ప్రత్యేక ధన్యవాదాలు మీ అందరికీ కూడా. మన ఈ 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించడంలో సహాయపడినందుకు మీ అందరికీ మా స్కూల్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా స్కూల్ గురించి మాట్లాడాలి అంటే, ఇందాక మదర్ చెప్పినట్టుగా నిజంగానే మీ స్కూల్లో మీ పిల్లలకి ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా, ఇంతకు ముందు ఉన్నట్టుగానే ఉందా, ఇప్పుడు కూడా అట్లే ఉందా? సరే, మీరు ఎప్పుడైనా రండి. ఇది కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మీ ఊర్లో పెద్ద పిల్లలు స్కూల్కి వెళ్ళట్లేదు. హై స్కూల్ పిల్లలను చూసి ప్రైమరీ స్కూల్ పిల్లలు రావట్లేదు, వాళ్ళతోనే ఆడుతున్నారు. పిల్లలు ఎప్పుడు రెగ్యులర్ గా ఉండట్లేదు. 27 మంది పిల్లలకి 18, 19 మంది పిల్లలు మాత్రమే రెగ్యులర్ గా వస్తున్నారు. సగటున 20 మాత్రమే వస్తున్నారు. చాలా మంది పిల్లలు రావడం లేదు. రెండవది, ఒకటి భాష సమస్య ఉంది. మీరు ఇంటి దగ్గర మీ భాషలో మాట్లాడుతున్నారు, మీరు స్కూల్లోనే మాట్లాడుతున్నారు, కానీ మన బుక్ లో మాత్రం తెలుగులో ఉన్నాయి, ఇంగ్లీష్లో ఉన్నాయి. ఆ భాష లేదు మన దగ్గర. నేను మీ భాషలో దీన్ని మీరు ఏమంటారు అని చెప్పి నేను మళ్ళీ రాయడం. ఇంగ్లీష్ లో ఇన్ అంటే లోపల, ఫోన్ ఆన్ the table. పిల్లలు ఇప్పుడు చెప్పగలరు ఇది మీద. ఇప్పుడు ఇది చెప్పండి, వాడు చెప్పండి, ఇది ఏంది? ఇప్పుడు చెప్పండి.
Phone in the table.
ఇన్నా ఐదు రైట్, అంతే, లోపల ఇటు. ఇప్పుడు నేను కింద పెడుతున్నాను, అప్పుడేమనాలి?
Phone under the table.
శభాష్. ఇన్ని రోజులు మీ పిల్లలకు in, on, under, behind, beside అంటే ఏం తెలియదు. మీ భాషలో చెప్పిన ఇన్ అంటే అందర్, అందర్ మీ భాష రాయించిన, మీరే కదా వచ్చింది. మీ భాషలో రాయించిన తెలుగులో ఇన్ బోలేతో అందర్, ఆన్ బోలేతో ఊపర్, ఇలా మీ భాషలో రాయించి వాళ్ళ వర్డ్స్ నేర్పిస్తున్నారు వాళ్ళ పిల్లలు. కానీ మీరు రెగ్యులర్గా పంపండి పిల్లలు. వాళ్ళకి పాలు ఎక్కడికి వెళ్ళి వస్తాయంటే సార్ షాప్ నుంచి వస్తాయి. బియ్యం ఎక్కడికి వెళ్ళి వస్తాయంటే షాప్ నుంచి వస్తాయి సార్. కొన్ని పాలు ఎవరిస్తారు, ఏది ఇస్తారు, ఎక్కడి నుంచి వస్తాయి పాలు అంటే వాళ్ళకి చెప్పలేకపోతున్నారు. ఎనిమల్స్ చార్ట్ చూపిస్తే ఎద్దులు చూపిస్తున్నారు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే పిల్లలలో ప్రతి ఎనిమల్లో, ప్రతి జంతువులో, ప్రతి దాంట్లో ఒక మేలు ఫిమేల్ ఉంటుందన్న విషయం వాళ్ళకి తెలియదు. ఆవు ఎద్దు, ఆవు అంటే ఫిమేల్ ఆడది, మగది ఎద్దు అన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు. కాకులలో కూడా ఆడ కాకు మగ కాకు ఉంటుందని కూడా వాళ్ళకి తెలియదు. నేను ఇప్పుడు మీ భాష, నేను మీ భాష ఏమంటారని నేను మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. సరే మేము చెప్తాం, మేము అదే మేము కష్టపడుతున్నాం, మేము చేస్తున్నాము, అదేది మాకు సమస్య కాదు, అది మా డ్యూటీ. మేమేదో చేయట్లేదు, ఏదో మేము ఏదో రాదు కాదు, మా డ్యూటీని మేము చేస్తున్నాము. మీరు చేయాల్సింది మీ పిల్లల్ని రెగ్యులర్ గా స్కూల్కి పంపండి. ఇంతకు ముందు లాగానే ఉన్నారా, ఏదో తెలుగులో ఇచ్చి దాన్ని ఇంగ్లీష్ లో చదవడం అనేది కాదు. ఇంగ్లీష్ లో ఉన్న వర్డ్స్ ఇన్ అంటే ఈ, నో అని రాసి ఇంతకు ముందు ఏమో రాశారు కదా, అలా అని కాదు. పిల్లలు ఖచ్చితంగా మీరు ఇంగ్లీష్ బుక్ ఇచ్చి చదవమనండి. ఇప్పుడు పిల్లలు చదువుతున్నా లేదా ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇంతకు ముందు ఉన్న పిల్లలకి ఇప్పటి పిల్లలకు అబ్జర్వ్ చేయండి.
చాలా బాగా చదువుతున్నారు.
అంటే మీ పిల్లల పేరెంట్స్ మీరు చెప్పండి.
నేననే కాదు, ఒక నిమిషం సార్, ప్లీజ్. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు టీచర్లు ఒకరు ఉండేది, ఒకరు ఇంటికాడ ఉండేది, ఒకరు ఇక్కడ డ్యూటీ చేసేది, ఒకరేమో ఇంటికాడ. మీరు లీవ్ లో ఉన్నప్పుడు వాళ్ళు ఇంటికాడ ఉండేది, స్కూల్కి వచ్చేది. అంటే వాళ్ళు షిఫ్టింగ్, ఒకళ్ళు 6 నెలలకు డ్యూటీ పెట్టుకునేది. నేను గమనించిన, అంటే మీకు ఎవరు తెలియదు, నేను వీళ్ళని ఫాలో అయినా ఈ ఇంతకుముందు టీచర్. అంటే ఇద్దరు టీచర్లు వచ్చేది, ఇద్దరు టీచర్లు 6 నెలలు డ్యూటీ అంటే సమ్ లేడీస్ వచ్చేది, వాళ్ళు ప్రెగ్నెన్సీ లీవ్ కింద 6 నెలలు డ్యూటీ పెట్టుకునేది. ఇంకో మేడం వచ్చి చదువు చెప్పేది. ఇట్లా ఇంకో మగ టీచర్ ఉండేది, ఇంకొక ఆడ టీచర్. ఈ ఆడ టీచర్ 15 రోజులు చేసేది, ఇంకో మగ టీచరు 15 రోజులు చేసేది. అంటే పిల్లలకు వాళ్ళ పిల్లల గురించి మన పిల్లల గురించి ఆలోచించక వాళ్ళు వెసులుబాటు చేసుకున్నారు. ఇప్పుడున్న పిల్లలు చూస్తే చాలా బాగా అనిపిస్తుంది, యాక్టివ్ గా ఉన్నారు, నీట్ గా ఉన్నారు పిల్లలు. అప్పుడు పిల్లలు కూడా నీట్ గా ఉండేది కాదు, వాళ్ళ పద్ధతి తెలియకపోయేది. కానీ ఇప్పుడు చాలా సంతోషదాయకంగా ఉంది. చాలా హ్యాపీగా కంగ్రాట్ చేస్తున్నా సార్.
Sir thank you. మీరు మీ ఊళ్ళ నుంచి మీరు మాట్లాడండి. మీ పిల్లల్లో నిజంగా పురోగతి ఉందా, దాన్ని ఇంగ్లీష్ లో ఇంప్రూవ్మెంట్ ఉందా, అదే ఇంప్రూవ్మెంట్ ఉందా?
డెవలప్.
మీ